కన్నప్ప నాయనారుడు కథ. పూర్వం త్రిపురాంతకుడు శివుడు భక్తులను పరీక్షించడానికి ఎన్నో రూపాల్లో అవతరించాడు. ఆ కాలంలో ఒక వేటగాడు ఉండేవాడు. అతని పేరు కన్నప్ప. అతడు చిన్నప్పటి నుంచి దైవభక్తి గలవాడు. కాని శివుడిని పూజించడంలో ఎలాంటి నియమాలు తెలియవు. ఒకరోజు వేట కోసం అడవికి వెళ్లిన కన్నప్ప అక్కడ ఒక శివలింగం ఉన్న పుణ్యక్షేత్రాన్ని చూశాడు. అదే శ్రీశైలము. అతడు ఆ లింగాన్ని చూసి అపారమైన భక్తితో మునిగిపోయాడు. పూజ ఎలా చేయాలో తెలియకపోయినా తన హృదయంతో శివుడిని సేవించసాగాడు. తన వేటలో దొరికిన మాంసాన్ని తీసుకుని శివలింగానికి నైవేద్యంగా సమర్పించేవాడు. తన కళ్లతో నీరు లేకపోవడంతో నోట్లో నీరు నింపుకుని శివలింగంపై పోసి అభిషేకం చేసేవాడు. ఎవరికైనా ఇది అపవిత్రంగా అనిపించినా శివుడికి అది అత్యంత పవిత్రమైన భక్తి. ఒకరోజు శివలింగం కన్ను రక్తం కారడం మొదలైంది. అది చూసి కన్నప్ప భయపడ్డాడు. వెంటనే తన కంటిని తీయి శివలింగంపై ఉంచాడు. రక్తం ఆగిపోయింది. కాని వెంటనే మరో కన్ను రక్తం కారడం మొదలైంది. కన్నప్ప ఆలస్యం చేయలేదు, రెండో కంటిని తీయడానికి సిద్ధమయ్యాడు. అయితే శివుడు తక్షణమే ప్రత్యక్షమై అతడిని ఆపి ఆశీర్వదించాడు. ఇలాంటి మరిన్ని భక్తి కథలు వినాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు.